లస్సీ షాపును ప్రారంభించిన వైఎస్ఆర్సిపి నెల్లూరు సిటీ ఇన్చార్జ్ ఖలీల్ అహ్మద్. నెల్లూరు నగరంలోని ఫిష్ మార్కెట్ పక్కన పెద్ద బజారు సెంటర్లో డైకాస్ రోడ్డు నందు మంగళవారం లస్సీ షాపును నెల్లూరు సిటీ వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జ్ ఖలీల్ అహ్మద్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో 42వ డివిజన్ కార్పొరేటర్ కరీముల్లా, 48వ డివిజన్ ఇన్ఛార్జ్ సిద్దిక్ తదితరులు పాల్గొన్నారు.
లస్సీ షాప్ 12వ బ్రాంచ్ మన డైకస్ రోడ్ మటన్ మార్కెట్ పక్కన ఈరోజు ప్రారంభించబడినది. దీంట్లో ఏమంటే అతి తక్కువ 40 రూపాయలతో స్టార్ట్ అయ్యి 90 రూపాయల వరకు. ఇక్కడ చూడగానే ఏమో వందల రూపాయలు అలా ఉంటాయి అనుకుంటున్న రేట్స్ మాత్రం చాలా తక్కువ, 40 రూపాయల కాడి నుంచి ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఇక్కడ సామాన్య ప్రజలందరూ ఇక్కడ వచ్చి ప్రతి ఒక్క ఇక్కడ ఉండే టేస్ట్ మీరు ఒకసారి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే ఏమంటే ఇలాంటి ఎన్నో బ్రాంచ్లు మన స్టేట్లోనే వీళ్ళు ఓపెన్ చేస్తున్నారు. ప్రతి ఒక్క దగ్గర సక్సెస్, ప్రతి ఒక్కరు ఆస్వాదిస్తున్నారు. ఎందుకంటే టేస్ట్ ఎవరైనా ఒక్కసారి వచ్చి రుచి చూస్తే తప్పకుండా అక్కడ వచ్చి మళ్ళా రుచి చూడాలని ప్రతి ఒక్కరు వస్తున్నారు. మీరు వీళ్ళని ఆశీర్వదించండి, ఇలాగే ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ బాగా ఉన్నాయి. మేము కూడా చాలాసార్లు టేస్ట్ తిని ఉన్నాం. మీరందరూ వచ్చి ఒకసారి టేస్ట్ చూడండి. మీకు నచ్చితేనే మళ్ళా మీరు ఈ షాప్కి, లస్సీ షాప్కి రండి. ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి టేస్ట్ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చేపల మార్కెట్ పక్కన డైకస్ రోడ్లోని ఐస్ క్రీమ్ షాప్ ఈరోజు ఓపెనింగ్ జరుగుతుంది. ఇందులో బయట నుంచి చూసేదానికి చాలా పెద్ద రేట్లు ఉంటాయని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. కానీ లోపల వచ్చి బిల్ చూసిన తర్వాత 40 రూపాయల నుంచి 90 రూపాయల లోపలే ప్రతి వాడు అందరికీ అందుబాటులో ఉన్నట్టు ధరలు ఉన్నాయి. కాబట్టి ఒకసారి వచ్చి రుచి చూడాల్సిందిగా మేము అందరూ కోరుతున్నాం. అదేవిధంగా మన ఈ ఏరియాలో ఇటువంటి షాప్ లేదు, చూసేదానికి చాలా అందంగా ఉంది. ఇప్పుడు ఇటువంటి బ్రాంచ్లు ఇంకా చాలా చేయాలని చెప్పి ఇంకా డెవలప్ అవ్వాలని నేను ఆశిస్తున్నాను.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. మన లస్సీ షాప్ 12వ బ్రాంచ్, మన మటన్ షాప్ డైకస్ రోడ్ పక్కన, ఫిష్ మార్కెట్ పక్కన మేము కొత్తగా స్టార్ట్ చేసాం. ఈ షాప్ స్పెషాలిటీ ఏంటంటే మా కలెక్టర్ ఆఫీస్ కూడా దగ్గర పడిద్ది. కలెక్టర్ ఆఫీస్ వచ్చేసి మొత్తం మాకు వెజిటేరియన్ ఐటమే అక్కడ. ఇక్కడ వచ్చేసి both veg and non veg పెట్టాం. ఈ సమ్మర్లో మీకు కొత్తగా మేము ఇంట్రడక్షన్ చేసేది ఏంటంటే మన ఐస్ క్రీమ్స్లో సీతాఫల్, టెండర్ కోకోనట్, కివి ఇలాంటి fruit premium natural ice cream అన్నమాట. ఇప్పుడు వరకు మీరు అది ట్రై చేసి ఉండరు. ఖచ్చితంగా అది ఇప్పుడు నెక్స్ట్ 2 డేస్లో అన్ని బ్రాంచెస్లో అవి ఐస్ క్రీమ్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఖచ్చితంగా అవి ట్రై చేయండి. ఇంకా చాలా వెరైటీస్ మేము లాంచ్ చేస్తున్నాం. లాంచ్ చేస్తూ పాటు కస్టమర్స్కి అవైలబిలిటీ కానీ కస్టమర్కి ఏం రిక్వైర్మెంట్ ఉందో ఆ రిక్వైర్మెంట్ ప్రకారంగా మేము అన్నీ చేసుకుని పోతున్నాం. ఒకసారి మీరు వచ్చి రుచి చూస్తారని ప్రజలందరికీ కోరుకుంటున్నాను.